గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నపర్రు జెడ్పీ హైస్కూల్ కు రోటరీ హ్యాపీ స్కూల్స్ ప్రాజెక్ట్ కింద 40 బెంచీలను అందజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరిపేట మరియు పరంకుశ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామన్నారు. అన్నపర్రు స్కూల్కి చెందిన పూర్వ విద్యార్థినులు ఆయన పాఠశాలకు అవసరమైన సౌకర్యాలను సమకూర్చారని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామన్నారు. అన్నపర్రు స్కూల్కి చెందిన పూర్వ విద్యార్థినన్న ఆయన పాఠశాలకు అవసరమైన సౌకర్యాలను సమకూర్చానని తెలిపారు. ఈ క్రమంలోనే తాజాగా స్కూల్కు రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరిపేట సహకారంతో బెంచీలను అందజేస్తామని తెలిపారు. అంతేకాకుండా భవిష్యత్తులో స్కూల్కు ఏ అవసరం వచ్చినా తాను ముందుండి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరిపేట యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
మంచిగా పెద్ద రోజు రోజు బాగా ఉండాలని నా కోరిక.
శ్రీనివాసరావు అండి, మాది అన్నపర్రు గ్రామం. మా ఊరు స్కూలుకి రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరుపేట ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు మా ఊరు స్కూల్కి రోటరీ క్లబ్ నుంచి రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరుపేట ప్లస్ నేను సంయుక్త ఆధ్వర్యంలో ఒక 40 బెంచీలు ఈ స్కూల్కి ఇవ్వటం జరిగినది. ఇంతకుముందు 12 లక్షలతోటి రోటరీ యూరినల్స్ బ్లాక్స్ కానీ హ్యాండ్ వాష్లు కానీ ఈ స్కూల్కి మా స్కూల్కి ఇవ్వడం జరిగినది. అదే సందర్భంగా ఇప్పుడు కూడా రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరుపేట నుంచి రోటరీ అధ్యక్షులు వేమన్ రెడ్డి గారు, తర్వాత ఉపాధ్యక్షులు కార్యదర్శి ఉప్పుటూరు ప్రసాద్ గారు, క్లబ్ డైరెక్టరు శ్రీనివాసరావు గారు, హరిదాసు శ్రీనివాసరావు గారు, హెచ్ఎం హాజరయ్య గారు, తర్వాత స్కూల్ యాజమాన్యం అంతా కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఇప్పుడు రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరుపేట అధ్యక్షులు వేమన్ రెడ్డి గారు మాట్లాడారు.